హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. లాస్ట్ వీడియో అయితే చెప్పాను కదా క్యాంప్ వెళ్తే వెళ్తున్నాం అనేసి, తెల్లవారు అనమాట. ఇక్కడ ఏంటి ఫ్రెష్ అప్ అయిపోయాను. తర్వాత ఏమో కొద్దిగా అన్నం ఉందని చెప్పేసి ఫ్రై అయితే చేసేస్తాను అనమాట. వేపుడన్నంలా చేస్తాను. ఒక పక్క టీ, కొద్దిగా పాలు ఉండిపోయాయి అనమాట. ఆ పాలు కూడా టీ పెట్టేస్తున్నాను తెల్లవారు తెల్లవారు. ఇంకా క్యాంప్ వెళ్తున్నాం అంటే అన్ని క్లీనింగ్లు ఉంటాయి కదా, కిచెన్ ఏది ఉంచుకుంటే కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది. తర్వాత గిన్నెలు అవన్నీ ఎక్కడొక్కడ క్లీన్ చేసి ఇదిగోండి చేసినవన్నీ ఫుడ్కి సంబంధించింది ఒక బ్యాగ్ అయితే పట్టుకున్నాం అనమాట. ఇంకా ఆటో అయితే వచ్చింది. బ్యాగులన్నీ ఒక్కొక్కటి కిందకి దించుతున్నారు. మా మా అబ్బాయి అయితే అన్నీ దించేస్తున్నాడు అనమాట. ఒక్కొక్క బ్యాగ్ అలా పెట్టిస్తున్నారు. ఇక్కడైతే స్టార్ట్ అయిపోయామండి. ఎప్పుడు అనుకోలేదు టెన్ డేస్ క్యాంప్ వెళ్తామని, అసలు అనుకోలేదు. టెన్ డేస్ అయితే అలా వెళ్ళడానికి రావడానికి నాలుగు రోజులు అయిపోతుంది. అందుకని చెప్పేసి ఆరు రోజులు అనమాట క్యాంప్ అలా తిరగడం. రైల్వే స్టేషన్ దగ్గర అయితే వస్తాము. అతను మాకు ఆటో డ్రైవర్ తెలుసు కాబట్టి ముందు నుంచి ముందుగా చెప్పామన్నమాట, ఫైవ్ థర్టీకి అలా వచ్చేయండి అన్న అనేసి. జన్మభూమి విజయవాడ వరకు అయితే వెళ్తున్నాం అనమాట. ఎవరి బ్యాగుల వాళ్ళు అలా మోస్తున్నారు, నాకైతే ఇవ్వలేదన్నమాట. మా అబ్బాయి చూసారు మూడు బ్యాగులు మోసుకుని వెళ్తున్నాడు. బ్యాగులు ఏదైనా మోయాలంటే మాత్రం మా అబ్బాయేనండి బాగా హెల్ప్ చేస్తాడనమాట. నా చేత అస్సలు మోయనివ్వడు, బ్యాగులు పట్టుకొనివ్వడు. ఇక్కడ ట్రైన్ అయితే ఎక్కిపోయాము. ఇంకా కాస్త తెల్లవారు లెగిసిపోయారు కదా, నాలుగు ఆ టైంలో లెగిసిపోయారు కాబట్టి పడుకుంటూ పోతున్నారు అనమాట. అందరూ చక్కగా పడుకుంటూ పోయారు. ఇంకా ట్రైన్ స్టార్ట్ అవ్వకముందు అలా పడుకుంటున్నారు. ఇదిగోండి ఇంకా విశాఖపట్నం నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది. అస్సలు అనుకోలేదు, అనుకోకుండా మా వారు డ్యూటీ నుంచి రావడం అన్నీ స్టార్ట్ అవ్వడం అస్సలు ఊహించలేదన్నమాట. సీట్లు కూడా ఒకే దగ్గర వచ్చాయన్నమాట. అంటే వేరే వేరుగా వస్తాయి అనుకున్నాం కానీ బాగానే వస్తాయి చక్కగాను. రిజర్వేషన్ కూడా వెంట వెంటనే బాగానే దొరికిందండి. తెలిసిన వాళ్ళు ద్వారా రిజర్వేషన్ అయితే చేయించుకున్నాము. ఇదిగోండి స్టార్ట్ అయిపోయాము చక్కగాను ఫ్యామిలీతోనూ. చాలా రోజులు అయిపోయింది ఇలాగ వెళ్ళి, కొన్ని రోజులు అవుతుందన్నమాట. ఇంట్లో చాలా డిస్టర్బెన్స్లు, తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ ఇవి అవి అన్నీ వచ్చాయి. దీని నుంచి కొద్దిగా రిలాక్స్ అవ్వచ్చు అని చెప్పేసి అలాగ అనుకోకుండా క్యాంప్ అయితే వేసామన్నమాట. మా అబ్బాయి అయితే ఇంట్లో ఉంటే పడుకోడు, అలాంటిది మా అబ్బాయి చూడండి పడుకుని పడు మత్తుగా పడుకున్నాడు అనమాట. తర్వాత లెగిసినప్పటికీ మా అమ్మాయి ఏమో ఫోన్లో మాట్లాడుతుంది. కాసేపు పడుకొని లేసాక వేపుడాను చేసి తీసుకెళ్ళాను కానీ సరిగా ఎవరూ తెలియదు. తింటాను తింటామని చెప్పేసి అలా పెట్టారనమాట. రిక్వెస్ట్లు చేసుకొని చేసుకొని ఇచ్చాను. ఇక్కడ మా వారు పడుకున్నాను అనుకున్నాను, పడుకోలేదు, అలాగా వింటున్నారనమాట. వీడియో తీస్తున్నాను కదా అనేసి చూస్తున్నారు. మా అమ్మాయిని తినమని వేపుడాన్ని ఇచ్చాను అనమాట. కొద్దిగా సాంగ్స్ అయితే వింటున్నారు అతను. అతను రెండు స్పూన్లు తిని నాకు నచ్చలేదు వద్దు అనేసింది. తర్వాత ఏమో మా వారు కొద్దిగా తినమన్నాను, అతను కొద్దిగా తినేసి ఉంచేశారు. తీసుకెళ్ళింది అలా వేస్ట్ చేశారండి. కష్టపడి ఆ టైంలో చేసిన దాన్ని కూడా వేస్ట్ చేశారు. మా అబ్బాయి అయితే అస్సలు తినలేదు. విజయవాడ వెళ్ళాక నేను ఏదో ఒకటి తింటాను అనేసి అన్నాడు అనమాట. ఇంకా అలా ఫుడ్ అయితే కొద్దిగా నేను తినేసాను. కొద్దిగా అలాగా ఆ టైం పాస్ అయిందనమాట. పాటలు అవి వింటూ తర్వాత లూడో గేమ్ ఆడుకుంటూ అలా చాలా వరకు టైం పాస్ చేసాము. కానీ ఎగ్జాక్ట్ టైంలో అయితే దిగిపోయిందండి. విజయవాడలో అయితే దిగిపోయాము. మళ్ళీ విజయవాడ నుంచి ట్రైన్ అయితే మారాలి. ఇక్కడ ఏంటంటే మాకు బ్యాడ్ లక్ అనుకోవాలో గుడ్ లక్ అనుకోవాలో తెలియదు కానీ ట్రైన్ నాలుగు గంటలకు రావాల్సింది పదకొండుకి వచ్చింది. మేము కనకదుర్గాదేవి గుడికి వెళ్దాం అనుకున్నాము. ఆ టైం సెట్ అవుదేమో, నాలుగు గంటలకు ట్రైన్ కదా, పన్నెండు గంటలని దిగిపోయాం కదా అనుకున్నాం. కానీ ఆ ట్రైన్ లేట్ అవ్వడం వల్ల హ్యాపీగా అన్ని దర్శనాలు చేసుకుని వచ్చామన్నమాట. ఇక్కడ బయటకు వచ్చాక మేము ఒక ఆటో మాట్లాడుకున్నాము. ఇక్కడ ఏంటంటే ఆటో కనకదుర్గ గుడి వరకు అనుకున్నాం, కానీ కిందనే దించేస్తానన్నారు. మళ్ళీ దారిలో వెళ్తూ ఉంటే ఆటో అతను అన్నారనమాట, కోటిలింగాల టెంపుల్ బాగుంటుంది శివుడిది, అక్కడికి వెళ్ళండి బాగుంటుంది, టైము ట్రైన్ లేట్ అయితే అక్కడికి తీసుకెళ్తాను అనేసి అన్నారు. సరే అని చెప్పేసి ఆటోకి మాట్లాడుకున్నాం అనమాట. ఎంత అమౌంట్ అని చెప్పేసి మాట్లాడుకొని అక్కడికైతే తీసుకుని వెళ్తున్నారు. చూసారా, కృష్ణానదిలో వాటర్ తక్కువ ఉంది, ఎక్కువ కూడా లేదనమాట. అలా వీడియో తీసుకున్నామండి, చిన్న మెమరీలా ఉంటుంది కదా అని చెప్పేసి. కొన్ని కొన్నిసార్లు అనుకోకుండా ప్రయాణాలు అయితే కుదురుతూ ఉంటాయండి. అలాగే సేమ్ ఇప్పుడు కూడా అలాగే జరిగిందనమాట. మావయ్య గారికి ఆపరేషన్ అయిపోయింది, కాల్ ఆపరేషన్ అన్నీ అయిపోయాయి కదా, ఇంకా ఇబ్బంది ఏం లేదని చెప్పేసి అనుకున్నాకే మేము బయలుదేరామన్నమాట. పర్వాలేదు అని అనుకున్నాకే అక్కడ వాళ్ళకి అప్పచెప్పేసి వెళ్ళాము. బావగారు వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు, ఆ ఇబ్బంది కూడా లేదు. ఇక్కడ గుడి దూరంగా కనిపిస్తుంది. చాలా అంటే చాలా పెద్ద గుడి అండి, ఎంత బాగుంది కోటిలింగాలని. లాస్ట్ ఒకసారి వెళ్దాం అనుకున్నాము, కానీ అప్పుడు కుదరలేదనమాట. అందుకని చెప్పేసి సరే ఒకసారి చూద్దామని చెప్పేసి వెళ్ళాము. ఎక్కడ చూసినా శివలింగాలు ఎంత నిండుగా అనిపిస్తున్నాయంటే శివుడివేనండి అంతను. కోటిలింగాలు అన్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ఆ గుళ్ళు తిరగడానికి చాలా టైం పట్టేసింది. ఒక రెండు మూడు గంటలు ఆ గుడి అలా చుట్టూ తిరగడానికి టైం పట్టింది. కాలభైరవుడు అనమాట. పెద్ద పెద్ద విగ్రహాలు, శివలింగాలు, కోటి లింగాలు అంటారు కదా, అవన్నీ చిన్న చిన్న లింగాలు మనం తీసుకెళ్ళినవి కూడా అక్కడ పె మనం మన పేరు మీద పెడతారంట. మనం లింగం ఇస్తాను, శివలింగం ఇస్తాను. ఇక్కడ ఏంటంటే ఆటో అతనికి మా వారు కుంకుమ తీసుకొచ్చి పెడుతున్నారు. ఇక్కడ చూసారు, ఎటు చూస్తున్నాను బంగారం ఇది శివలింగం కూడా ఉందన్నమాట, అది కూడా చూసాము. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరైనా విజయవాడ దగ్గర ఉన్న వాళ్ళైతే ఒకసారి వెళ్ళి చూడండి, అవకాశం ఉన్నంత వరకు. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇక్కడ చూసారు, ఇవన్నీ శివలింగాలే ఉన్నాయి లోపల. చ ఎంత ప్రశాంతంగా అనిపించిందో. మధ్యాహ్నం పూట వెళ్ళాము, మేము బయలుదేరడమే ఒంటి గంట ఆ టైంలో వెళ్ళాము అనమాట. ఇదంతా మళ్ళీ మంతి సత్యనారాయణ ఆశ్రమం ఉంటుంది కదా, ఆ రూట్లో తీసుకుని వచ్చారు మళ్ళీను. చూస్తామంటేను చాలా పెద్దదండి, చాలా అంటే చాలా పెద్దది ఉంది. ఎప్పుడు వీడియోలో చూడడం తప్ప ఇలా చూడలేదు. మనల్ని బయ లోపలికైతే ఎంటర్ చేయరంట, ఒకవేళ జాయిన్ అవుతానంటేనే లోపలికి ఎంటర్ చేస్తారంట, లేకపోతే చేయడానికి అవ్వదు. తేనె అవన్నీ ప్యూర్ అమ్ముతారు అనేసి అన్నారు. మేము క్యాంప్ వెళ్తున్నాం కదా ఇంకెందుకని మేము తేనె అవి తీసుకోలేదు. ఇక్కడ అరటి తోటలు చాలా ఎక్కువ ఉన్నాయండి. వెళ్ళే దారిలో మేము మళ్ళీ గుడికి కూడా వెళ్ళాము, వెంకటేశ్వర స్వామిది. ఇక్కడ రిషికొండలో ఎలా కట్టారు టీడీపీ టీడీపీ అంటారా టీటీడీ ఏదో నాకు సంథింగ్ తెలీదు.
అయితే టెంపుల్ అయితే కట్టారనమాట అక్కడ. చాలా అంటే చాలా బాగుంది. ఆ టెంపుల్ కూడా వెళ్ళాము. అక్కడ కొన్ని వీడియోలు అటు ఇటు మిస్ అయిపోయాయి అనమాట, ముందు వెనక. చూసారా నాగ నాగేంద్రువి చాలా అంటే చాలా బాగా పెట్టారు ఇక్కడ. ఆ గుళ్ళోదేనమాట, కోటిలింగాల దగ్గరదే. ఇవన్నీ కొన్ని అటు ఇటు మిస్ అయిపోయాయండి పెట్టడం, మళ్ళీ మారుస్తున్నా కూడా అవ్వలేదు, అందుకని చెప్పేసి ఫార్వర్డ్ అటు ఇటు అయిపోయి ఆ గుడిని అలా తీసాను. ఇంకా చాలా వీడియో ఉంది కానీ కట్ చేస్తూ కట్ చేస్తూ అలాగా చిన్న వీడియో తీసాను అనమాట, ఎందుకంటే చాలా లెంత్ అయితే అవుతుందని చెప్పేసి. చాలా బాగుంది. భోజనం కూడా మేము అక్కడే చేసాము. అంటే ఇంతమందికి భోజనం అని పెడతారంట. ఆ టోకెన్స్ అయితే ఇస్తున్నారు, టోకెన్స్ మాకు ఇచ్చారనమాట. అంటే అన్నదానానికి అమౌంట్ ఇచ్చాము, అప్పుడు టోకెన్స్ కూడా ఇచ్చారు మాకు, ఇక్కడ భోజనం చేయండి అని చెప్పేసి. అది భోజనం టైం కదా అని చెప్పేసి. ఇక్కడ ఈ బయట కనిపించే దాంట్లో మనం శివలింగం వేస్తే మన పేరు చెప్పి అక్కడ మన పేరు పెట్టేసి అప్పుడు శివలింగం అక్కడ పెడతారంటండి. అలా పెట్టినవి చాలా ఉన్నాయి అక్కడ. ఇవి మాత్రం నా నాగేంద్రువి చాలా అంటే చాలా ఉన్నాయండి. ఇది కోటిలింగాలంట. చాలా లింగాలు చుట్టూ ఉన్నాయన్నమాట, చాలా అంటే చాలా ఉన్నాయి. తర్వాత వినాయకుడివి విగ్రహాలు ఉన్నాయన్నమాట. ప్రతిదీ రాసేసి ఉన్నాయి, అవతారాలు అన్నీ రాసేసి ఉన్నాయన్నమాట. వినాయకుడి పేర్లు చాలా పేర్లు అయితే ఉన్నాయి. కొన్ని అయితే తీశాను, చాలా లెంత్ అయిపోతుందని కొన్ని వీడియోలు అయితే తీ తీశాను, కానీ పెట్టడానికి కూడా అవ్వలేదన్నమాట. కొన్ని కొన్ని అలా తీశాను చాలా వరకును. ఇక్కడ దండం పిల్లలు దండం పెట్టేసుకుంటున్నారు. మా వారు అయితే చిన్న వీడియో అయితే అలా తీసానమాట. గుర్తుగా ఉంటాయి కదని ప్రతి వీడియో అలాగా తీస్తూ వచ్చానమాట, ప్రతిదీ గుర్తుగా ఉంటుంది అనేసి. ఇక్కడ వీళ్ళు దండం పెట్టేసుకున్నాక బయటకు వచ్చే దారిలో అయితే కాయిన్ పెడతారు కదా, కాయిన్ నిలబెడతారు కదా, అది కూడా పెట్టామండి. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ వినాయకుడివి అలాగా ఉన్నాయన్నమాట. తర్వాత అటువైపు ఇటువైపు రెండు వైపులా శివలింగాలు చాలా అంటే చాలా ఉన్నాయి, ఒకటి రెండు కాదు. ఇక్కడ కాయిన్స్ పెట్టామన్నమాట. ఏదైనా కోరిక కోరుకొని కాయిన్ నిలబెడితే నిలబడుతుంది కదా, ఎంత హ్యాపీ అనిపించింది. ముందు మా అమ్మాయి నిలబెట్టింది, వెంటనే నిల్చుంది. తర్వాత మా అబ్బాయి నేను ముగ్గురు నిల్చోబెట్టామన్నమాట. మా వారు కూడా పెట్టారు. కోరిక కోరుకొని అయితే కాయిన్ ఇక్కడైతే నిలబెట్టామన్నమాట. అంటే చిన్న సెంటిమెంటు నిలబడిందంటే హ్యాపీ కదని. ఇక్కడ ఏంటంటే అభిషేకం టైంలో వెళ్ళామండి. అదే గుళ్ళోను అక్కడక్కడ అన్ని గుళ్ళు ఉన్నాయి కదా, ఒకే ప్లేస్లో దగ్గర దగ్గర అలా శివలింగాలే ఉన్నాయన్నమాట శివుడికి సంబంధించి. ఇక్కడ అభిషేకం టైంలో వెళ్ళాము, చాలా అదృష్టం అనిపించింది. ప్రాప్తం కూడా ఉండాలి కదా అనేసి. ఇది నాలుగు వైపులా వెళ్ళి చూసినా కూడా శివలింగం అలా కనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నందేశ్ నంది చెవులో మా పాప ఏదో కోరిక కోరుకుంటుందన్నమాట. అలా శివలింగాలు అవి చూస్తూ చాలా టైం అయితే చాలా టైం అయింది. అక్కడ అస్సలు టైమే తెలియలేదండి. కానీ గుడ్ లక్ అనుకోవాలి, ట్రైన్ ట్రైన్ లేట్ అవ్వడం వల్ల మాకు అంత అదృష్టం అయితే వచ్చిందనమాట. లేకపోతే మాకు అవకాశం కూడా ఉండేది కాదు. నిజంగానే ఇలాంటివి చూడాలన్నా కూడా ప్రాప్తం ఉండాలి. అది సరదాగా తిరుగుదాము అనే క్యాంప్ మీద ముందు దైవ దర్శనాలు కూడా అయిపోయాయి అనమాట అనుకోకుండాను. ఇక్కడ భోజనాలకైతే టోకెన్ ఇచ్చారు, క్యూ అయితే ఉందన్నమాట. ఆ లైన్లో నిల్చొని భోజనం అయితే చేసాం. భోజనాన్ని మాత్రం వేస్ట్ చేయొద్దని చెప్పారు, ముందుగా చెప్పారు అందరికీను, వేస్ట్ చేయకుండా తినాలి, ఎంత తింటారో అంతనేసి.
అక్కడ భోజనం మాత్రం చాలా అంటే చాలా బాగుందండి, నిజంగాను చాలా బాగా అనిపించింది. ఇది స్టార్టింగ్ వీడియో అనమాట. కాలు కడుక్కొని లోపల గుళ్ళోకి వెళ్ళింది, అది లాస్ట్కి వచ్చింది. ఫస్ట్ పెట్టాల్సింది లాస్ట్కి వచ్చింది అనమాట. కొన్ని అదే అటు ఇటు అయిపోయాయి అనమాట వీడియోస్ అని. నేను నెక్స్ట్ ఏ గుడికి వెళ్ళాము ఏంటని నెక్స్ట్ వీడియోతో పెడతాను, చూసేయండి. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.